Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి మనకు where was the Indian campus of Victoria University inaugurated? Where was the Indian campus of Victoria University inaugurated? భారతదేశంలో విక్టోరియా విశ్వవిద్యాలయం యొక్క క్యాంపస్ను ఎక్కడ ప్రారంభిస్తున్నారు అంటున్నాడు మా. భారతదేశంలో విక్టోరియా విశ్వవిద్యాలయం యొక్క క్యాంపస్ను, భారత క్యాంపస్ను ఎక్కడ ప్రారంభించ ఇస్తున్నారు అని ఉంది. ఓకే, ఏది? ఢిల్లీ, ముంబై, చెన్నై, గురుగ్రామ్. సో ఎక్కడ ప్రారంభిస్తున్నారు అంటే మనకు గురుగ్రామ్, హర్యానా. గురుగ్రామ్, హర్యానా. ఓకే, అసలు ఏంటి విక్టోరియా యూనివర్సిటీ అసలు ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఎయిటీన్ నైంటీ సెవెన్లో వెల్లింగ్టన్లో స్టార్ట్ చేశారమ్మా. వెల్లింగ్టన్లో విక్టోరియా కాలేజ్ అనేది ఏర్పాటు చేశారు. ఏది? Victoria college. ఈ విక్టోరియా కాలేజ్ ఎక్కడ? వెల్లింగ్టన్. ఓకే, అలాగే నైన్టీన్ సిక్స్టీన్ ఫిబ్రవరిలో విక్టోరియా యూనివర్సిటీని ఏర్పాటు చేశారమ్మా. విక్టోరియా యూనివర్సిటీని ఏర్పాటు చేశారు ఎప్పుడు? Nineteen sixteen. అలాగే మనకు ఇది ఆస్ట్రేలియాలో ఉంది, తర్వాత కెనడాలో ఉంది, అమెరికాలో ఉంది. సో పలు చోట్ల ఉన్నాయి కాబట్టి చూసుకోండి. ఇప్పుడు భారత క్యాంపస్ కూడా, విక్టోరియా యూనివర్సిటీ యొక్క భారత క్యాంపస్ ఎక్కడ ప్రారంభిస్తున్నారంటే రెండు వేల ఇరవై ఆరులో గురుగ్రామ్లో ఏర్పాటు చేస్తున్నారమ్మా, ప్రారంభిస్తున్నారు. ఓకే, ఇది చూసుకోండి. విక్టోరియా మహారాణి అనేది ఆల్రెడీ మనకు తెలుసు. విక్టోరియా మహారాణి ప్రకటన మనకు పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో వచ్చింది. ఓకే, సో దాని పరంగానే గవర్నర్ జనరల్ కాస్త వైస్రాయిగా మారారని మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. ఓకే, సో ఇది చూసుకోండి current current update. Okay, thank you, all the best.